ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారములు. సామాజిక న్యాయమా నువ్వెక్కడా, ఎక్కడా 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 నువ్వెక్కడా? రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన అమలులోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు సామాజిక న్యాయమని చేస్తున్నామని పాలకులు డంకాప్రదంగా మోగిస్తుండేటప్పటికీ అవి నీటి మూటల్లా నేటికి కూడా ఉన్నాయి. తరాలు మారుతున్నా మా తలరాతలైతే మారటం లేదు. నేడు శాసనసభకి జరిగినటువంటి ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన బీజేపీ కలిపిన కూటమిని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏకమై నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బీసీలు, అలాగే ఉన్నత ఉన్నత కులాల్లో ఉండేటటువంటి వారందరూ కూడా ఏకమై ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించడం అనేటటువంటి జరిగింది. ఈ యొక్క కూటమికి అధికారం ఇవ్వడం అనేటటువంటి జరిగింది. నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి దళితుల ప్రజాప్రతినిధులకు తన మంత్రివర్గంలో సామాజిక న్యాయం అనేటటువంటిది పాటించారు. ఐదుగురు మంత్రులుగా దళిత ప్రజాప్రతినిధులకు అవకాశం కల్పించారు. అటువంటి ప్రజాప్రతినిధులు తన యొక్క కేబినెట్లో సామాజిక న్యాయం పాటించి మంత్రి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. అలాగే మరో ఇద్దరైనటువంటి మాదిగ కులస్తుల ప్రజాప్రతినిధులకు కూడా తన యొక్క కేబినెట్లో సామాజిక న్యాయం అనేటటువంటిది పాటించారు. ఆ యొక్క కోణాన్ని ఆయన ఫుల్ఫిల్ చేయడం అనేటటువంటి జరిగింది. నేడు బోర్జువా తత్వం ఉండేటటువంటి ఈ ప్రైవేట్ కంపెనీలు అందామా లేక పబ్లిక్ కంపెనీలు అందామా, ఈ పార్టీలని మేము ఓట్లేసినాం, గెలిపించినాం, ఈ యొక్క ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినాం. దీని అంతటికి ముఖ్య కారణం మన ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండేటటువంటి సీనియర్ ప్రజాప్రతినిధి, ఉమ్మడి రాష్ట్రానికి కేబినెట్ మంత్రిగా చేసినటువంటి గురు పెద్దలు పూజ్యులు శ్రీయుతులు కొండ్రు మురళీమోహన్ గారు మాకు జ్ఞానోదయం కల్పించడం అనేటటువంటి జరిగింది. తను శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, కడప వరకు, Nellore, Ongole, Kurnool, Krishna, Guntur, Prakasam, east Godavari, west Godavari, Vizianagaram, Srikakulam, Visakhapatnam ఈ జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క కీచక పాలన, అరాచక పాలన, ఇరవై ఎనిమిది పథకాలు దళిత గిరిజనులను తీసివేయడం అనేటటువంటిది, వాటిని రద్దు చేయడం అనేటటువంటిది ఈ యొక్క రాష్ట్రం నలుమూలల అనేక రకమైనటువంటి మీటింగులు పెట్టారు శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు. మా యొక్క దళితులను జ్ఞానోదయం చేయించారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇరవై ఎనిమిది పథకాలు పోయినాయి. దళితుల మధ్య దళితుల మీద హత్యాకాండాలు పెరిగినాయి, దళితుల మీద మానభంగాలు పెరిగినాయి, దళితుల మీద దాడులు పెరిగినాయి. ఏ ఈ యొక్క ఏ ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వారిపైన చర్యలు తీసుకోలేదని కొండ్రు మురళీమోహన్ గారు ఈ పథకాలు ఇరవై ఎనిమిది పోవడము తో పాటుగా ఈ యొక్క దాడులు కూడా ప్రతి ఒక్క దళిత వాడల్లో ప్రతి ఒక్క వ్యక్తికి చేరేటట్టుగా శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు ఈ రాష్ట్రం నలుమూలలా తిరిగి ఈ దళితులందరినీ కూడా సమీకృతం చేసి తెలుగుదేశం పార్టీ ఆ యొక్క కూటమి వైపు ఓట్లు వేయించేటటువంటి విధానం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా నూతనంగా మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి అనుభవజ్ఞులు అనుభవజ్ఞులు ఈ యొక్క రా ఈ రాష్ట్రంలో మరి సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి అధికారము చేపట్టి ఇద్దరే ఇద్దరికి దళిత ప్రజానిధులు ప్రజాప్రతినిధులకి తన మంత్రివర్గంలో అవకాశం కల్పించడం అనేటటువంటి జరిగింది. అంటే రాజ్యాంగం అందులో ఒకరికి ఒకరు మాదిగా, ఒకరు మాల. ఇక్కడ విశాఖపట్నం నుండి మొదలు మొదలు పెడితే ప్రకాశం జిల్లా వరకు ఏ ఒక్క మాల ప్రజాప్రతినిధికి అవకాశం అనే తన మంత్రివర్గంలో అవకాశం కల్పించకపోవడము బహు బాధాకరం. మా సమస్యల వరకు చెప్పుకోవాలి, మా తలరాతలు ఎవరి ద్వారా మేము మార్చుకోవాలి, మా మా ప్రజాప్రతినిధులకు మా తమాషా ప్రాతిపదిక మా కోటి జనం జనాభా పైగా ఈ యొక్క రాష్ట్రంలో దళితులు అనేటటువంటి వాళ్ళు ఉన్నాం. మేము ఓట్లు వేసింది మేమే, మీ జెండాలు పట్టింది మేమే, మీ యొక్క మీపై వస్తే మీకు రక్షణగా నిలిచింది మేమే, మీకు జేజాలు కొట్టింది మేమే, మీపై వస్తే ఆ కేసులు పెట్టు పెట్టుకుంది మేమే, మిమ్మల్ని గెలిపించి మా భుజాన్ని ఎత్తుకొని మీకు ఊరేగించేది మేమే. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు చేయకూడదని మేము కోరుతున్నాం. లేదా మీరు దళితులకు ఎగెనిస్టా చెప్పండి, ఆ మాటైనా చెప్పండి. మేము దళితులకు ఎగెనిస్ట్, మేము దళితులకు వ్యతిరేకం, వాళ్ళపై వివక్షత అనేటటువంటి కొనసాగిస్తాం, ఆ మాటైనా చెప్పండి. మా దళితులందరికీ కూడా మేము సమీకృతం చేస్తాం. మీకు ఎప్పటికైనా మీ మీకు మేము చెప్తున్నాం, మేము మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఏవైతే పదవులు ఉన్నాయో, మాకు రాజ్యాంగబద్ధంగా మా తమాషా ప్రాతిపదికన ఇరవై ఏడు మంది ప్రజాప్రతినిధులను మీకు మీ కూటమికి మా మా యొక్క కులాల నుంచి గెలిపించి ఇచ్చినాం. మీరు ఇచ్చేటటువంటి గౌరవం ఇదా అని అడుగుతున్నాం చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. ఎప్పటికైనా మేల్కొని సామాజిక న్యాయం ఏంటో మాకు చేసి మా దళిత ప్రజాప్రతినిధులకి సముచిత స్థానము జగన్మోహన్ రెడ్డి యొక్క క్యాబినెట్ లో ఐదు మందికి ఇచ్చిన మీరు నలుగురికైనా మా యొక్క ప్రజాప్రతినిధులకి రాజ్యాంగబద్ధంగా మంత్రులుగా మీ క్యాబినెట్ లో తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఇది సామాజిక కూర్పుతో ఈ యొక్క క్యాబినెట్ కాదు. మీరు మొన్న విస్తరించినటువంటి క్యాబినెట్ అందులో సామాజిక సమతూకం లోపించింది. ఎప్పుడైనా మీరు ఆత్మ పరి పరిశీలన చేసుకోండి, మా యొక్క సామాజిక న్యాయం చేయండి అని మీకు మేము ఈ విధంగా విన్నవించుకుంటున్నాం.